నమస్కారం కృష్ణారావు గారు, ఐవైఆర్ టాక్స్కి పునఃస్వాగతం. మామూలుగా ప్రతి మనిషికి మనం ఎకనామిక్స్లో చెప్తూ ఉంటారు, మూడు విషయాలు ముఖ్యం. ఒకటి తిండి, గుడ్డ, గూడు. గూడు అనేటప్పటికి మనం తలదాచుకోవడానికి ఒక ప్రవేశం, నివాస ప్రవేశం. ఈ నివాస ప్రదేశంలో మనం ఉండాలి అని అంటే హైదరాబాద్లో లేకపోతే తెలంగాణలో కానీ ఎక్కడైనా సరే, ఆంధ్రాలో కానీ ఎక్కడైనా సరే ఆ భూమి ఎవరిది అనేది మనం తెలుసుకోకుండా కొన్నాము అంటే మన లైఫ్ ఎర్నింగ్స్ అన్నీను ఇదైపోతూనే ఉంటాయి. ఇప్పుడు మనకి జరిగే ఈ ఇవి చూస్తూ ఉంటూ ఉంటే చాలా చాలా ప్రాబ్లమ్స్. ఒక భూమి కొన్నాము అంటే ఆ భూమిలో ఉండేటువంటి ఈ లాయర్లు కోర్టు చుట్టూరా జరగడంతోనే ఈ మనిషి యొక్క జీవితం అయిపోతూనే ఉంటుంది. ప్రశాంతంగా ఉండడం కోసం అని చెప్పి ఒక నిలయం కట్టుకోవాలంటే ప్రశాంత నిలయం ఉండదు. ప్రతిరోజు కోర్టులకు వెళ్ళడం, తిట్టుకోవడం, కొట్టుకోవడం. అట్లా ఆ విషయంలో ఈ మధ్య పెద్దగా ఒకటి మనకి వచ్చింది ఏంటంటే, ఏ విధంగా ఈ ల్యాండ్ షార్క్స్ అనేవాళ్ళు దస్త్రాలను ఏ విధంగా తారుమారు చేస్తున్నారు అనేది తెలంగాణ స్టేట్ ఆర్చెస్లో అక్రమ కార్యకలాపాల మీద విజిలెన్స్ వాళ్ళు ఒక దర్యాప్తు చేస్తూ వచ్చారు. దాంట్లో చూస్తే ఈ ఈ ఆర్చెస్లో ఉండేటువంటి దస్త్రాలను వెనక్కి వెళ్ళి అవన్నీ తారుమారు చేసి, ముఖ్యంగా ఎక్కడైతే హాట్ కేక్ లాగా ఉన్నాయో ఆ ప్లేసెస్లో వీటినేమో వీళ్ళు రియల్ ఎస్టేట్ దీంట్లో తీసుకుని అమ్ముకుని డబ్బులు చేసుకుని బయటకు వెళ్ళిపోతున్నారు. సో ఈ అక్రమ వేలు కార్యక్రమాల మీద విజిలెన్స్ దాని మీద ఒక చిన్న వివరణ ఇవ్వండి. తర్వాత ఈ మరి మనకేమో ఈవెన్ గవర్నమెంట్ సైడ్ కూడాను, అంటే మీరు కూడా పనిచేశారు, ఏది స్టేట్ గవర్నమెంట్లో ఈ ల్యాండ్ వ్యవహారాలు చూడడానికి ఒక ప్రత్యేక ఇది కూడా ఉంది. మరి వాళ్ళ పరిధిలో కూడా లేకుండా ఇవన్నీ జరుగుతున్నాయా, వాళ్ళ అంటే అటెన్షన్కి రాకుండా ఉండేటువంటిది దాని సీసీఎల్ఏ సారీ ఆ సీసీఎల్ఏ పరిధిలో కూడా మరి వీటిని నివారించలేకపోతున్నారా? మరి ఈ భూ కబ్జాదారుల ప్రమేయం అంటే రాజకీయ నాయకుల అండదండలు లేకుండా ఇట్లాంటివి జరగడానికైతే అవకాశం అయితే ఉండదు. సో మరి ఎట్లాగా ఒక సామాన్య మానవుడు ఒక స్థలం కొనుక్కుని ఇది మంచిది అని చెప్పి ఒక సర్టిఫైడ్ ఇది చేసేటటువంటిది మనకి ఎక్కడా లేదు. సో దాన్ని ఏ విధంగా మనకి ఎన్ష్యూర్ చేయగలగాలి? మరి ఈ భూ కబ్జాల మీద తెలంగాణలో కఠిన చర్యలు ఏ విధంగా తీసుకోవాలి? దీన్ని నివృత్తి చేయడానికి ప్రజలకు ఒక విధమైనటువంటి ఒక వైట్ పేపర్ లాంటిది ఏమైనా ఉంటుందా అనే దాని మీద ఒక చిన్న స్పందన.
ఇప్పుడు గవర్నమెంట్లో రెండు పనికిమాలిన పోస్టులు ఉండేవి. ఎవరైనా ఆఫీసర్ కనుక సరిగా ప్రభుత్వం దృష్టిలో, ప్రధానంగా ప్రభుత్వానికి కోపం వచ్చినా, చీఫ్ మినిస్టర్ కోపం వచ్చినా రెండు చోట్ల వేసేవాళ్ళు. వాడిని ఆర్కైవ్స్లో వేయండి, లేకపోతే ఆర్కియలాజికల్ డైరెక్టర్గా వేయండి అని అంటూ ఉండేవాళ్ళు. అట్లాంటి ఆర్కైవ్స్కి ఈరోజు ఇంత ఇంపార్టెన్స్ వచ్చింది. ఆర్కైవ్స్ అది తార్నాకలో చూసుంటారు, మెయిన్ రోడ్డు మీద కనిపిస్తూ ఉంటుంది, వాళ్ళ ఆఫీస్ అక్కడ ఉంది. పురాతనమైనటువంటి ఫర్మానాలు, డిక్రీలు, కాగితాలు, దస్తావేజులు ఇవన్నీ ఉండేటటువంటి ప్రదేశం ఆర్కైవ్స్. తెలంగాణలో ప్రధానంగా ల్యాండ్ టైటిల్లో ఇది పెద్ద సమస్య. ఆంధ్రాలో ఇంతగా లేదు. ఎందుకంటే నైజాం పాలనలో వాడికి వీడికి ఒక ఫర్మానా, వాడికి ఒక దస్తావేజు ఇచ్చేసేస్తే వాడికి అది ఆ భూములు వాడివని. రెండోది, ఇక్కడ సర్వే సిస్టమ్ కూడా అంత పక్కాగా లేదు ఆంధ్రాలాగా. సో ఈ రెండు ప్రధానమైనటువంటి ప్రాబ్లమ్స్. ఇక్కడ పెద్ద పెద్ద సర్వే నెంబర్స్, గుట్ట సర్వే నెంబర్ అని ఉంటుంది, సబ్ డివిజన్స్ ఉండవు. ప్రధానంగా ఇది ఎక్కువ గవర్నమెంట్ ల్యాండ్ విషయంలో జరుగుతుంది. గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ ఆధీనంలో ఉంటుంది. ఎవడో ఎవడో ఫర్మానా పుట్టిస్తాడు, అది ఎప్పుడెవడో నైజాం టైంలో ఫలానా వాడికి ఇచ్చాడని, దాని నుంచి రెవెన్యూ రికార్డ్స్ను మ్యానిపులేట్ చేసి వాడి సక్సెసర్ వీడు, వీడి సక్సెసర్ వాడు, వాడి సక్సెసర్ వీడు అని రెవెన్యూ రికార్డు పుట్టించి, ఏది తహసీల్దార్ల కొల్యూషన్ లేకుండా, రెవెన్యూ డిపార్ట్మెంట్ యొక్క కొల్యూషన్ లేకుండా జరగదు. రెవెన్యూ డిపార్ట్మెంట్ కొల్యూషన్ ఉండాలి అని అంటే రాజకీయంగా దీని మీద ప్యాట్రనేజ్ ఉండాలి. రాజకీయ ప్యాట్రనేజ్తో ఈ ఫాల్స్ రికార్డ్స్ను ఇక్కడి నుంచి ఆర్కైవ్స్ నుంచి పుట్టించి దానిని తీసుకుపోయి పెట్టి, మీన్ ఇది ఇది చాలా ఆర్గనైజ్డ్గా జరుగుతున్నటువంటి విషయం. ఈ ఈ చేసేటటువంటి వాళ్లకు అన్ని కోర్టులలోనూ అన్నిట్లోనూ లింక్స్ ఉంటాయి, రాజకీయంగా లింక్స్ ఉంటాయి. సో దాంట్లో భాగంగానే ఈ ఆర్కైవ్స్లో ఉన్నటువంటి రికార్డ్స్ను మార్చడానికి ప్రయత్నం జరుగుతుందనేది ఈనాడు వాడు రాశాడు. మరి సడన్గా దాని మీద ఈనాడు వాడు ఎందుకు రాశాడంటే, ఒక చోట ఎక్కడో చదివింది ఏంటంటే, ఈ రకంగా ఎవరో హై లెవెల్లోనే ప్రయత్నం చేసి రామోజీ ఫిలిం సిటీకి ఒక ప్రాబ్లం క్రియేట్ చేయడానికి చూస్తున్నారు కాబట్టి ఈనాడులో పడింది అనేది ఇంకో అబ్జర్వేషన్. ఏదైనా కానీ కరెక్టే, ఎవరైనా ఒక భూమిని కొనుక్కొని దాని పొజిషన్లో ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉన్నాయంటే దానికి ఫైనాలిటీ ఉండాలి. ప్రతిదానికి మనం మళ్ళా ఎవడో ఎవడో ఏదో ఒకటి తీసుకొచ్చి సివిల్స్ సివిల్స్ దీంట్లో తో తిరగదోడతాడని అంటే ఇంక ఎవడో ఏది కొనుక్కొని అనుభవించలేడు. ఇక్కడనే ప్రిజంప్టివ్ టైటిల్, డెఫినెట్ టైటిల్ అనేటటువంటిది కూడా ఇప్పుడు ఉన్నవన్నీ కూడా మనకన్నీ ప్రిజంప్టివ్ టైటిల్సే. ఎవడైనా కానీ దాన్ని క్వశ్చన్ చేయొచ్చు, సివిల్ కోర్సు వేసుకోవచ్చు. దానికోసమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటటువంటి తీసుకొస్తూ ఉన్నది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టింది. దాని మీద ఓ పెద్ద దుమారం ఆంధ్రాలో లేచి దానివల్ల ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా నష్టపోవటం జరిగింది. బట్ అది చాలా చాలా అవసరం. లేకపోతే ప్రిజంప్టివ్ టైటిల్ ఉన్నంత వరకు, ఇటువంటి అవకాశాలు ఉన్నంత వరకు రికార్డ్స్ను మ్యానిపులేట్ చేసి అందరికీ ప్రాబ్లం సృష్టించేటటువంటి అవకాశం ఉంది. అదే జరుగుతూ ఉన్నదని నిన్న మొన్న ఈనాళ్ళు పెద్ద ఎత్తున రాశారు. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉన్నది. బట్ ఒకటి ఒకటి ఆర్కైవ్స్లో ఉన్న వాటిని సక్రమంగా చూసుకొని వాటిల్లో మ్యానిపులేషన్ జరగకుండా చూసుకోవటం కూడా గవర్నమెంట్ యొక్క రెస్పాన్సిబిలిటీ, పెద్ద రెస్పాన్సిబిలిటీ. రెండోది, ఈ ప్రిజంప్టివ్ టైటిల్స్ ఇష్యూను డెఫినెటివ్ టైటిల్ కింద మార్చేటటువంటి యాక్ట్ కూడా త్వరగా తీసుకొని రావాల్సిన అవసరం ఎంతైనా.
చూడాలండి, ఏదైనా ఒక మంచి కరెక్ట్గా ఫుల్ ప్రూఫ్ సిస్టంలో అనేది ఇవాల్వ్ చేస్తే సామాన్య మానవుడికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. నమస్కారం.